ఎత్తుకు అంతరిక్షంలో ప్రయాణించి రికార్డు సృష్టించిన ఇద్దరు మహిళా వ్యోమగాములు. అంతరిక్ష పరిశోధనల్లోనే కాదు, అనంతా సుదూరతీరం ప్రయాణించడంలోనూ పురుషులకు ఏమాత్రం తీసిపోమని నిరూపించారమహిళా వ్యోమగాములు. 24 ఏళ్ల అన్నామేనన్, 30 ఏళ్ల సారా గిలిస్ భూమి ఉపరితలం నుంచి అత్యంత ఎత్తుకు ప్రయాణించి భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నిలిచారు. spacex సంస్థ అంతరిక్షంలో తొలిసారి ప్రైవేటు స్పేస్వాకు నిర్వహించిందన్నది తెలుసు. ఇందుకోసం చేపట్టిన polaris డాన్ మిషన్లో భాగంగా ఫాల్కన్-9 రాకెట్లో పంపిన నలుగురిలో అన్నామేనన్, సారా గిలీస్ ఉన్నారు. అమెరికన్ ఇంజనీర్ అయిన మేనన్ను spacex ఆస్బోర్డ్ మెడికల్ ఆఫీసర్గా తీసుకుంటే, senior space operations engineer Sarah గిలిస్కు space flight మిషన్ల కోసం సిబ్బందికి శిక్షణనిచ్చే బాధ్యతలను అప్పగించారు. అలా ఈ మిషన్లో భాగంగా మారిన వీళ్లిద్దరూ ఇప్పటివరకు ఏ మహిళా భూమి నుంచి అంతరిక్షంలోకి ప్రయాణించినంత దూరానికి, అంటే సుమారు 1400 కిలోమీటర్లు ఎత్తుకి చేరుకుని చరిత్ర సృష్టించారు. అన్నామేనన్ అంతరిక్షంలో సైడ్ కమాండర్ జారెడ్తో కలిసి తొలిసారిగా ప్రైవేట్ స్పేస్వాక్ నిర్వహించడంతో పాటు అక్కడ నడిచిన తొలి మహిళగాను చరిత్రలో నిలిచారు. సారా గిల్లీస్ సైతం క్యాప్సూల్ నుంచి బయటకు వచ్చి స్పేస్వాక్ చేశారు. 1966లో nasa జెమినీ 11 మిషన్లో మహిళలు చేసిన సుదూర అంతరిక్షయాన రికార్డును అధిగమించారిద్దరు. దాంతో ఈ విజయం అంతరిక్ష అన్వేషణలో భవిష్యత్తు తరాల మహిళలకు స్ఫూర్తిగా నిలిచింది.